నమస్తే అన్న, మీ పేరు?
సుబ్బారావు నా పేరు.
ఏం చేస్తుంటారన్న?
నేను ముఠా పని, భవన టాపీ పని చేస్తాను.
గతంలో భవన నిర్మాణ కార్మికుల విషయంలో ఎలాంటి న్యాయం జరిగింది? జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి న్యాయం జరిగింది? యాభై రోజుల ఎలక్షన్ కూడా ఉంది కదా, ఈసారి భవన నిర్మాణ కార్మికులు ఎవరికి ఓటేసే అవకాశం ఉందంటారు ఎక్కువ శాతం?
ఇప్పుడు గతంలో అంటే గతంలో చెట్టు కొద్దీ గాలి కొద్దీ చెట్టు కొద్దీ గాలి వచ్చింది. గతంలో ఆరు వందలు సంపాదించిన ఆరు వందల్లో వంద రూపాయలు ఖర్చు అయ్యాము, లేకపోతే ఒక నూట యాభై అయిపోద్ది. సక్కరంగా ఐదు వందలు ఇంటికి వెళ్ళిపోయి ఒక వంద రూపాయలు తీసుకెళ్తే ఉప్పు పప్పు కూరగాయలు మొత్తం వచ్చాయి. ఈరోజు నూనె ప్యాకెట్ ఎంత ఉంది? నువ్వు లేనిపోని పథకాలు మొత్తం పెట్టావు, నువ్వు కాదన్నావు. ఇప్పుడు పథకాలు పెట్టినట్టు పెట్టి నువ్వు ఈ సైడ్ నుంచి రేట్లు పెంచుకుంటూ వస్తే ఎట్లా? ఇప్పుడు మీ నాన్నగారు మంచి చేశారు, మీ నాన్నగారు మనసు అంతా బాగుందని చెప్పి మీ నాన్నగారు ముఖం చూసి ఓట్లు వేసినందుకు మమ్మల్ని రోడ్డు పాలు చేసావు. ఈరోజు వీరందరూ ఎంతమంది జనం ఎందుకు వచ్చారు? పనుల కోసం వచ్చారు. పనులు లేవు. వీళ్ళందరూ ఎవరో భోజనాలు పెడతాను భోజనాలు పెడతానంటే వచ్చిన వాళ్ళు కాదు, ఎవరో వెయ్యి రూపాయలు ఇస్తే రాజకీయ ర్యాలీకి వచ్చిన వాళ్ళు కాదు, పనుల కోసం వచ్చారు. పనులు ఈ రోజు నా వెయ్యి రూపాయలు సంపాదిస్తే రెండు వందల రూపాయలు నూనె ప్యాకెట్,
రెండు వందలు కాదు.
బియ్యం బియ్యం ఎంత ఇప్పుడు? అరవై అరవై ఐదు రూపాయలు బీపీటీ బియ్యం ఉంది. కూరగాయలు ఎంత? ఏది పట్టుకున్నా నలభై యాభై రూపాయలు ఉంది. నువ్వు అన్ని పథకాలు పెడతానంటున్నావు, అది చేస్తానన్నా ఇది చేస్తున్నావు, ఇటు నుంచి వీళ్ళకి ట్యాక్సీలు పెడుతున్నావు, వీళ్ళకి పెంచేస్తున్నావు. ఆటో ఆటో డ్రైవర్కి వాహన మిత్ర కింద పదివేలు ఇస్తున్నావు, తప్పులేదు. పదివేలు ఇచ్చినట్టే ఇచ్చి దానికి రిపేర్ వస్తే ఆడకు పోయి షాపులో పలానా బోల్ట్ ఇరా బాబు అంటే ఈ బోల్ట్ యాభై రూపాయలు కొంటే కొన్ని లేతలేండి. అదేందిరా అంతకుముందు ఎంత ఉందిరా అంటే అప్పుడు అప్పుడు ఎంత పది రూపాయలు. ఇప్పుడు మీకు అన్ని వాహన మిత్ర పదివేలు తీసుకున్నావా, మా కాడ ముప్పై వేలు ట్యాక్స్ వేసాడు. ఇదంతా ఎవడు బాబాయ్ సొమ్ము? కొంటే కొని లేకపోతే లేదు, లేకపోతే బండి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోమంటున్నాడు. నో పార్కింగ్ అంటున్నావు, అదంటున్నావు, ఇది అంటున్నావు, పదివేలు ఇస్తున్నావు, సాయంత్రం తీసుకుంటున్నావు. అమ్మఒడి అన్నావు, ఏం అమ్మఒడి? ఇద్దరు పిల్లలకి వేస్తానన్నావు, ఇద్దరు పిల్లలకి వేసావా? అదేమన్నంటేనేమో ఒక పాపకేనన్నావు, పదిహేను వేలు అన్నావు, తర్వాత పద్నాలుగు అన్నావు, పదమూడు అన్నావు. ఏమమ్మఒడి ఎప్పుడు ఇచ్చావు? అదేమో గట్టిగా వాలంటీర్ని అడిగితే వాలంటీర్ ఏముంటుంది, అక్కడ పోయి కనుక్కోని అంటుంది. వాలంటీర్ వ్యవస్థ ఏంది? ఆ వ్యవస్థ అంతా అసలు నాకు అర్థం కావట్లేదు. ఇంతమంది ఖర్చు, ఇన్ని బళ్ళు, వాళ్ళకి మళ్ళీ డ్రైవర్లు, వాళ్ళ జీతాలు, పెద్ద పెద్ద బిల్డింగులు తీసుకున్నావు, లీజు తీసుకున్నావు, కట్టించావు, ఇదంతా ఏంది సొమ్ము? అసలు ఎందుకు అసలు ఈ రాష్ట్రం ఇంత నాశనం అయిపోవడానికి కారణం ఏంది? మీ నాన్నగారు ఎన్నో మంచి పనులు చేశారనే ఉద్దేశంతో నువ్వు చేస్తావనుకున్నా ఆంధ్ర రాష్ట్రాన్ని ఇన్ని అప్పులు పాలు చేసేసి ఇంత చేసేస్తే జనం వదులుతారా? ఎలక్షన్ కోడ్ దగ్గర ఉంది, అంతా తెలుసు. ఏమైనా ఉందా? మీ బిడ్డ మంచి చేసి ఉంటే మీకు తెలుసుంటే అని అంటున్నావే, ఏం మంచి చేశావు? ఎన్ని కాపురాలు పోయినాయి, ఎన్ని గొడవలు. ఈ రోజు వెయ్యి రూపాయలు సంపాదాలంటే మనిషి ఎంత కష్టపడుతున్నాడు. నువ్వు ఒక పార్టీ మీటింగ్ పెడితే నీకు ఖర్చు ఎంత అవుతుంది? ఎంత ఎవరు బాబాయ్ సొమ్ము? మీ ఇంట్లో మీ నాన్న అప్పుడు సంపాదించింది ఖర్చు పెడుతున్నా ఏంది?
జనం సొమ్మే, జనం సొమ్ము నువ్వు ఖర్చు పెడుతున్నావు, తర్వాత మళ్ళీ ట్యాక్సీల రూపం దింగేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ రోజు రచ్చబండకని మీ నాన్నగారు బయలుదేరారు, ఎన్నో మంచి పనులు చేసి ఎన్నో మంచి పనులు చేశారు.
హ్మ్. అవును.
వాస్తవంగా ఎన్నో మంచి పనులు చేసిన ఆయన పాపం ఒక లాస్ట్లో ఒక మంచి పని చేయలేకపోయాడు.
హ్మ్.
ఏందో తెలుసా?
హ్మ్.
రచ్చబండకి వెళ్ళేటప్పుడు నువ్వు కూడా రారా రచ్చబండకి వెళ్దామని ఆ రోజు హెలికాప్టర్ ఎక్కించుంటే బాకీ కరం పట్టేది కాదు,
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్కి కరం పట్టేది కాదు. ఆ రోజు రా బాబు వెళ్దాము, రచ్చబండకి వెళ్తున్నావు కదా, నేను కూడా నువ్వు కూడా హెలికాప్టర్ ఎక్కంటే ఈ ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు ఈ కరం పట్టేది కాదు.
హ్మ్.
వాస్తవంగా జనం ఇంత నాశనం అయిపోవడానికి కారణం లేనిపోయిన పథకాలు.
అవును.
అరే పని చేసుకుని బతుకుతారుగా భయ్, నాకు అర్థం కాదు.
హ్మ్.
నువ్వు పెట్టే పథకాలు ఏదో రోడ్ల మీద ఎంతోమంది ముసలి ముత్తక పాపం వాళ్ళకి ఇల్లు లేక ఇది లేక ఏది రోడ్ల మీద ఎంతోమంది వాడు అల్లాడుతున్నారు, వాళ్ళకి పెట్టు, బాధలేదు, తప్పులేదు.
అవును.
ఏం మాకు అన్ని బాగానే ఉన్నాయి, చేసుకుంటాం పనులు, మేము మా పిల్లల్ని చదివించుకుంటాం, ఇబ్బంది ఏమి లేదు.
హ్మ్.
నువ్వు పదివేలు ఇస్తానన్నా పదిహేను వేలు ఇస్తానన్నా ఇంకా మగోళ్ళు పని చేసే అవసరం ఏముంది, ఇంట్లో కూర్చోవచ్చు.
హ్మ్.
ఆ ఖర్చు ఏదో వాళ్ళకి పెట్టు, ఆ పుణ్యం వచ్చింది. ఐదు రూపాయలకి దొరికే అన్నా క్యాంటీన్ తీసావు, రాజన్న క్యాంటీన్ పెట్టుకో, తప్పే ఉంది.
అవును.
ఇప్పుడు మీ నాన్నగారి పేరు పెట్టుకో తప్ప, మీ నాన్న ముఖం మీ నాన్నగారి ముఖం చూసే ఓటేసింది, పెట్టుకుంటే తప్పే ఉంది, పెట్టచ్చుగా.
హ్మ్. అవును.
అంత అన్నదానం కన్నా గొప్పదే ఉంది. పోతా పోతా వేల కోట్ల ఆస్తులు మీదేసుకుని పోతావా ఏంది?
హ్మ్.
ఎంత సంపాదించినా కూడా అంగో ఆఖరి మిగిలేదు వల్ల కాట్లు ఎంత, ఆరు అడుగులు, అదే ఏం మిగలదు.
హ్మ్.
నువ్వు ఇంత చేసేసేసి మరి నీ బిడ్డ మంచి చేసి ఉంటే అని చెప్పి చెప్తున్నావు.
అవును.
నాకు అర్థం కావట్లేదు అసలు నువ్వు ఏం చేస్తున్నావు, ఇంతమంది జనం అల్లాడిపోతున్నారు అని గట్టిగా అడగడానికి వాలంటీర్లు వాలంటీర్ దెబ్బకు భయపడుతున్నాం మేము.
హ్మ్.
వాస్తవంగా
అవును.
వాలంటీర్ల దెబ్బకు మేము భయపడుతున్నాం.
హ్మ్.
ఇప్పుడు గట్టిగా మాట్లాడితే ఇతను పలానా సంబంధించిన వ్యక్తి, పలానా కమ్యూనిస్ట్ పార్టీ, గట్టిగా అడుగుతున్నాడు, ఇది తీవ్రవాది, గట్టిగా అడిగితే లేనిపోయిన కేసులు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే పార్టీ అధికారంలో ఉంది, మేము ఏం చేస్తే చెల్లిద్ది, సామాన్యుడిని ఎట్టగైనా తొక్కేచ్చు అనుకుంటున్నావు కదా నువ్వు. వాలంటీర్లు, నువ్వు వాలంటీర్లు ట్రైనింగ్ ఇస్తున్నావా, వాళ్ళు మా మీదకి వచ్చేస్తున్నారా?
హ్మ్. అవును.
ఈరోజు గట్టిగా మాట్లాడతాను. ఇప్పుడు ఏదో క్రీడ అన్నావు మొన్నటిదాకా, అది పిల్లల క్రికెట్ అన్నావు, అదన్నావు ఇదన్నావు, దానికి ఎంత ఖర్చు అయింది? ఈ లెక్కలు మాత్రం చెప్పాలి కదా జనాలకి, చెప్పాలిగా దానికి ఎంత ఖర్చు అయింది,
హ్మ్.
ఎంత ఖర్చు అయిందండి? ఇప్పుడు నువ్వు సీఎంబి తప్పులే చేస్తున్నావు. ఇప్పుడు అంతమంది ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారు, మాట్లాడితే రోజు వెనకాల పడి వచ్చేసింది, నాకు అర్థం కాదు.
అవును.
ఇప్పుడు అతని పని అతను చేసుకుంటూ వెళ్తాడు, తప్పే ఉంది, సీఎం పని సీఎం చేసుకుంటాడు, మాట్లాడితే రోజాకేం పని అండి?
హ్మ్. హ్మ్.
ఆ రోజు అక్కడ ఫంక్షన్కి వెళ్ళింది, అంతమంది పోలీసు వాళ్ళని, అంతమంది ఉద్యోగస్తుల్ని, ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని అంతమంది నుంచోబెట్టి నువ్వు ఉయ్యాలు ఊగుతున్నావు రోజా, ఏమైనా పద్ధతి అది?
అవును.
అంతమందిని నువ్వు టైం వేస్ట్ చేయించి అంత ఖర్చు, అక్కడ నువ్వు పది నిమిషాలు రోడ్డు మీద నుంచుంటే అక్కడ ఎంత ఖర్చు అయింది?
హ్మ్. అవును.
నువ్వు ఉయ్యాలు ఊగుతుంటే అంతమంది ప్రభుత్వ అధికారులు, ఏ నీ ఇంట్లో వేసుకో ఉయ్యాలా, మీ ఆయన ఊపడా? నీ భర్తలే, భర్త ఉండాడు కదా, నీ పిల్లలు ఉన్నారు, ఊపుతారుగా రోజా, నాకు అర్థం కాదు.
అవును. అవును. హ్మ్.
అదేమనంటే బరి గొంతు వేసుకొని పడుతున్నా, ఆ గొంతుకే నీకు రెండున్నర సంవత్సరాలు పదవి ఇచ్చాడు.
అవును.
పెద్ద పెద్ద రుస్తువులు కాదని నీకు ఎందుకు ఇచ్చాడంటే అసలు నీకు ఇచ్చిన పదవి ఏంది?
హ్మ్.
నీకు ఇచ్చిన పదవి ఏంది? పర్యా పర్యాటక శాఖ మంత్రియా?
దానికి దానికి సంబంధించిన పనులు ఏం చేయాలి నీకు తెలుసా?
హ్మ్.
తెలీదు. అదేమనంటే నేను మంత్రి అంతే, నువ్వు చేసిన మంత్రి అంతమంది నుంచో పెట్టి నువ్వు ఉయ్యాల ఉయ్యాల ఇవ్వటం ఏంది? నాకు అర్థం కావట్లేదు.
హ్మ్.
అంతమంది ప్రభుత్వ ఉద్యోగాలు ఇదంతా ఎవరిచ్చింది?
హ్మ్.
ఇదంతా ఎవడి సొమ్ము? ఆయన నీకు అధికారం ఇవ్వటం ఏంది? నువ్వు ఇట్టా చేయటం ఏంది? అసలు ఏం అర్థం కావట్లేదు.
హ్మ్.
రాష్ట్రంలో మార్పు వచ్చిందన్నా ఇది పక్కా ఖాయం, ఇది మాత్రం వాస్తవం చెబుతున్నా.
హ్మ్.
రాష్ట్రంలో మార్పు వచ్చింది, పక్కా టీడీపీ వచ్చింది. అంటే నేను టీడీపీ కార్యకర్తను కాదు, ప్రచారవేత్తను కాదు, నేను దేనికి సంబంధించిన కాదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసుకుంటే ఇప్పటికి చాలా తేడా వచ్చింది వాస్తవంగా.
అవును. అవును.
ఇప్పుడు చాలా తేడా వచ్చింది కాబట్టి నేను ఇట్లా మాట్లాడగలుగుతున్నాను.
హ్మ్.
లేకపోతే మనకి అవసరం లేదు. రాజకీయ నాయకులు అన్న ఎవరు ఎవరు సపోర్ట్ చేస్తే ఎవరు నా భార్య పిల్లలు ఎవరు పెంచరు.
అవును.
పెంచుకోవాల్సింది నేనే, చూసుకోవాల్సింది నేనే, మొత్తం చేసుకోవాల్సింది నేనే. ఇన్ని సంవత్సరాలు నా పిల్లల్ని చదివించుకుంటున్నా, ఆయన ఇచ్చిన పదిహేను వేలతో నేను చదివిట్లా, వాస్తవంగా చదివిట్లేదు.
హ్మ్. హ్మ్.
ఓపిక ఉంటే చదివించుకుంటాను.
అవును.
అదేందో లేని వాళ్ళకి పెట్టవయ్యా. అదేమనంటే రెండు సంవత్సరాలు ఇచ్చే ఇంక ఇవ్వట్లేదు.
అవును.
నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి పద్దెనిమిది వేలు అన్నావు, నువ్వు ఎవరెవరికి ఇవ్వాలో వాళ్ళ వాళ్ళకి ఇస్తున్నావు.
హ్మ్.
అదేమనంటే వాలంటీర్లు ట్రైనింగ్ ఇస్తున్నావు.
హ్మ్.
ఈ రోజు నీ చేతిలో ఉంది జనం భవిష్యత్తు మొత్తం వాలంటీర్లు చే మా జనం భవిష్యత్తు మొత్తం ఆధార్ కార్డు రూపంగా ఫోన్ నెంబర్లు, పిన్ కోడ్లు, బ్యాంక్ అకౌంట్లు సహా మొత్తం తీసుకొని నీ కార్డు పెట్టుకున్నావు వాలంటీర్ల చేతిగా.
అదే. హ్మ్.
వాలంటీర్ ఏం చేయాలి? వాలంటీర్ పని ఏంటి? ఒక ప్రతి ప్రభుత్వ ఉద్యోగ వాలంటీర్ పని ఏంది? ప్రభుత్వ పథకాలు ఒక సామాన్యుడు అర్హత ఉన్నవాడికి చేరవేయటం వరకే నీ బాధ్యత.
అవును.
అలాంటిది నువ్వు వీళ్ళలోకి వచ్చేసి జగన్ బాగా చేస్తున్నాడు, జగన్కే నువ్వు చెయ్యమ్మా, జగన్కే ఓటేయి,
హ్మ్.
మత ప్రచారం లాగా ఈ ప్రచారం ఎప్పుడు చేయకూడదు. ఎలక్షన్ కోడ్ ఉందని తెలుసుగా, అంత మైండ్ ఉన్న సీఎం గారు జగన్ గారు మీరు చెప్పలేదా వాలంటీర్లకి ఎలక్షన్ కోడ్ ఉంది, మీరు ఇలాంటి ఎప్పుడు కూడా మీరు ఇళ్ళలోకి వెళ్ళి చెప్పమాకండి, ఇళ్ళలోకి వెళ్ళి చెప్పమాకండి, ఇది కరెక్ట్ కాదు, గబిక్కిన రేపు పొద్దున్న రోడ్డు మీదకి వచ్చి ఎవరైనా అడిగితే మన దగ్గర సమాధానం ఉండదు, ప్రతిపక్షాలకు మనం లోకు అయిపోతామని నీకేమాత్రం జ్ఞానం లేదా?
అవును. హ్మ్. అవును. అవును.
వాలంటీర్లు వాలంటీర్లు చేసిన పని ఏంటంటే ప్రభుత్వ పథకాలు అర్హత ఉన్నవాడికి చేరవేయటం వరకే ఒక వారధిలాగా పనిచేస్తాడు, అంతేగాని అతని కింద అతని కింద పని చేయాలనుకుంటే వెళ్ళిపోండి, రిజైన్ చేసి అతని కింద పని చేసుకుని ఆయన కార్యకర్తలు కలిసి చేసుకోండి, తప్పే ఉంది.
అవును. అవును.
నేను కూడా నేను నేను జగన్ అభిమానిస్తాను, వాళ్ళ నాన్న అభిమానిస్తాను, జగన్ కాదు, వాళ్ళ నాన్నగారిని మాత్రం అభిమానిస్తాను.
హ్మ్. అవును. హ్మ్.
రచ్చబండకు పోయేటప్పుడు మహానుభావుడు పాపం ఆయన అసలు అంత తొందరగా ఆయనకు ఆ కాలం వచ్చిందంటే ఇప్పుడు కూడా బాధేస్తుంది.
హ్మ్.
పోతా పోతా కనుక నువ్వు కూడా ఎక్కి అని చెప్పి కొడుకుని ఎక్కించుంటే మాకు ఈ కరం పట్టేది కాదు, మన రాష్ట్రానికి కరం పట్టేది కాదు, ఇంతమంది జనం వేదనకు గురయ్యేవాళ్ళు కాదు అసలు.
హ్మ్.